జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు, జై పవన్ కళ్యాణ్ గారు, జై పవన్ కళ్యాణ్ గారు. కాఫీ విత్ కార్యకర్త అని కార్యక్రమాన్ని మనకు మంచి కార్యక్రమాన్ని పరిచయం చేసిన సభా అధ్యక్షులు మారాసు గురుబాబు గారికి, దండు మురళి గారికి, మన కోసం ఎంతో దూరం నుంచి మనలో స్ఫూర్తి నింపాలి, ఇక్కడి నుంచి కూడా జన సైనికులు, జన నాయకులు, వీర మహిళలు ఉన్నారు ఇక్కడ కూడా అని ఎంతో దూరం నుంచి వచ్చిన కొణిదెల సునీల్ గారికి, ఆళ్లగడ్డ ఇరిగెల సూర్యనారాయణ రెడ్డి గారికి, ఎన్ను ప్రసాద్ గారికి, సంఘ జయంతి గారికి, జనసేన రాము గారికి, నాగి వెంకటేశ్వర్లు గారికి, ఇచ్చకు విచ్చేసిన జనసేన నాయకులు, వీర మహిళలు, జనసేన కార్యకర్తలు, జన సేనానుకులకు నా హృదయపూర్వక నమస్సుమాంజలి. జనసేన పార్టీలో చేరేటప్పుడు మీరు ఎందుకు చేరారని అడిగారు. ఇప్పుడున్న రాజకీయాల చూస్తే జనసేననే దాని అధిష్టానమైన పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలు ఇవి డిఫరెంట్గా ఉన్నాయి. అందుకనే మేము జనసేనలోకి వచ్చామని చెప్పి చెప్పాను. మీరందరూ కూడా నెక్స్ట్ రాబోయే మన మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి, తర్వాత కూడా మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిని మనం చీఫ్ మినిస్టర్గా చూడాలని నేను అందరినీ కోరుతున్నాను. దీనికి కొన్ని ఇబ్బందులు గురి చేయొచ్చు, కానీ జన సైనికులు అంటే ఏంటో మీరు నిలబడి నిరూపించుకోవాల్సిందిగా కోరుతున్నాను. జై హింద్.
స్థానంలో కీలక పాత్ర వహిస్తున్న ఆళ్లగడ్డ జనసేన నాయకులు ఇరిగెల సూర్యనారాయణ గారిని సభను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
అధిష్టానంతో మాట్లాడి సునీల్ గారి ద్వారా అధిష్టానంతో మాట్లాడి ఆ స్థలాలు కూడా మ్యాక్సిమం ట్రై చేస్తాం. జై
చేసి ఎంతో ప్రజలతో, ఎంతో మంది నాయకులతో అవలేయబడి ఏంది నాకు ఏముంది ఈ పార్టీ ఏముంది, పది ఏళ్ళు సాగిన అందరి ప్రోత్సాహంతో ఈనాడు కూటమి ప్రభుత్వంలో కీలకమైన పాత్ర వహించినందుకు మనము మన పరిపాలన సాగించే విధానంలో మొట్టమొదటివాడు. మనం అనుకుంటుంటాం ఇప్పుడు ఏమి ఈయన ఏమి మనం ప్రభుత్వం ఏది ఆదరణ లేదే అనే పద్ధతిలో ఆయన మన కోసం నిరంతరం ఆలోచన చేస్తూ ఉన్నాడు. ఆలోచనలో భాగంలోనే మనం అభివృద్ధి చెందుతాం తప్పకుండా ఆయన ఆలోచనలో. ఎందుకంటే ఎంత పట్టుదల లేనిదే మనకు ఒక్కసారి ఈ ఇండియా ఇండియాలోనే ఒక్కసారి పార్టీలో కంటెస్ట్ చేసి ఇరవై ఒక్క సీట్లు వచ్చిన పార్టీ కంటెస్ట్ చేసి ఎన్ని సీట్లు వచ్చాయో అన్ని సీట్లు గెలవడం అనేది చరిత్ర ఎక్కడైనా ఎక్కడ లేదు. అదేవిధంగా ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఈ విధంగా జరిగిన పార్టీ ఇవన్నీ ఒక ఎత్తు. అంటే ఇవి మనకు అభివృద్ధికి నాంది. రాబోయే కాలానికి మనం లేనిది ఏ పార్టీ లేదనే స్థితికి తీసుకొచ్చిన వ్యక్తి మన పవన్ కళ్యాణ్ గారు. అది మనం నిజానికి మీకు తెలుసు, మనం లేకుండా పార్టీ ఉంటుందా? ప్రభుత్వం ఫామ్ చేస్తుందా? మరి చేసినాక మనకు మర్యాద ఇవ్వాల్సిన అవసరం వాళ్ళకు ఉంటుంది. ఖచ్చితంగా మర్యాద ఇవ్వాల్సిందే. మర్యాద ఇవ్వకుంటే ఏ విధంగా చేయాలో మన పవన్ పవన్ కళ్యాణ్ గారికి తెలుసు. అది ఆ విధంగా చేస్తాడు. అందుకే ఈ మధ్య మీరు నన్ను నమ్మండి, పార్టీని నమ్మండి, ఖచ్చితంగా తీసుకొని వస్తామనే దిశలో ఆయన మనకు సలహాలు ఇవ్వడం జరుగుతుంది. ఆచరించాల్సిన అవసరం కూడా ఎంతో ఉందని మనం చేస్తున్నాను. ఇక్కడ ఉండే పరిస్థితుల వల్ల కావచ్చు, ఇక్కడ ఉండే అడ్మినిస్ట్రేషన్ వల్ల కావచ్చు, కొన్ని ఇబ్బందులు ప్రతి ఒక్కరికి ఉన్నాయి, లేవనం. కానీ కూటమి ప్రభుత్వంలో వారు పట్టాల్సిన అవసరం మనకు ఎంతైనా ఉంది. అదేవిధంగా మనము ఆడికి వదిలిపెట్టకుండా మన పార్టీని అభివృద్ధి దిశలో తీసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే రేపొద్దున యాభై ఒక్క సీట్లు అయితే తప్పితే, వంద సీట్లు అయితే తప్పితే మనం చీఫ్ మినిస్టర్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి పట్టుదలగా ఈ పార్టీ అభివృద్ధి కోసం, పార్టీ కోసం మనం పనిచేయాల్సిన అవసరం, ఓర్పు ఓర్పు మన దగ్గర ఉండాలని మీ అందరికీ మనవి చేస్తూ ఈ అవకాశాన్ని కల్పించిన పెద్దలకు, ఇక్కడ ఉండే ఆసీనులైన సునీల్ గారికి.
జనసేన కార్యకర్త సమావేశం ఏర్పరిచినటువంటి నిర్వాహకులకు మాదాసు గురుబాబు గారికి, అలాగే ఇక్కడ వేదికను అలంకరించినటువంటి పెద్దలు, ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి జనసేన పార్టీ నాయకులు కొణిదెల సునీల్ అన్న గారికి, వేదికను అలంకరించినటువంటి ఆళ్లగడ్డ నియోజకవర్గ జనసేన నాయకులు ఇరిగెల రాంపుల్లారెడ్డి అన్న గారికి, ప్రసాద్ అన్న గారికి, నారాయణ రెడ్డి అన్న గారికి, అలాగే మన నంద్యాల నియోజకవర్గం పెద్దలు గౌరవనీయులు భవనాసి వాసు అయ్య గారికి, మొన్న గత వారంలో చూసాం, వంద వెహికల్స్ మన నంద్యాల నియోజకవర్గం నుంచి మంగళగిరి జనసేన పార్టీ ఆఫీస్కు భారీగా వెహికల్స్తో వెయ్యి మందికి పైగా అక్కడికి చేర్చి నాగబాబు గారిని కలిసి మన బలాన్ని బలగాన్ని జన సైనికుల వీర మహిళలతో చూపిన వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. వాసయ్య గారు, స్వామి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. నాగేశ్వర వెంకటేశ్వర్లు అన్న గారికి మన వీర మహిళ పార్టీ ఆవిర్భావం మొదటి వీర మహిళగా మనము అక్కను చూస్తున్నాం, సంఘ జయంతి అమ్మగారిని. అన్న సంఘ శివన్న, మీకు ప్రత్యేక ధన్యవాదాలు. ఒక గృహిణిగా ఉన్న ఇద్దరు పిల్లల్ని, ఆమె చిన్న పిల్లల్ని పెట్టి ఎక్కడికి పార్టీ కార్యక్రమాలకు కండువా కప్పుకొని జనసేన పార్టీ సిద్ధాంతాలను, భావజాలాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తూ ప్రతి ఒక్కరూ, అక్కనే కాదు వీర మహిళలు, జనసేన నాయకులే కాదు, ఇక్కడికి విచ్చేసినటువంటి వీర మహిళలు, జన సైనికులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, జనసేన నాయకులు, పవన్ కళ్యాణ్ గారు ఏ ప్రవేశపెట్టినటువంటి ఏడు సిద్ధాంతాలను, కులాలను కలిపే ఆలోచన విధానం, మతాల ప్రస్తావన లేని రాజకీయం, భాషలను గౌరవించే సాంప్రదాయం, సంస్కృతులను కాపాడే సమాజం, ప్రాంతీయతను విస్మరించని జాతీయవాదం, అవినీతిపై రాజీ లేని పోరాటం, పర్యావరణ పరిరక్షణనే అభివృద్ధి ధ్యేయంగా పవన్ కళ్యాణ్ గారు ఏడు సిద్ధాంతాలను ప్రవేశపెట్టారు. పవన్ కళ్యాణ్ గారికి కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు. పవన్ కళ్యాణ్ గారు అందరివాడు. ప్రజలలో ఎక్కడ కష్టం ఉంటే, ఎక్కడ నష్టం ఉంటే, ప్రజలకు ఏం అవసరమో గుర్తించి తాను ఏమి చేయగలడో ఆ సమస్యలను పరిష్కరించే ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ప్రజల పట్ల చిత్తశుద్ధి ఉన్న నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. మన కర్నూలు జిల్లాలో నూట ముప్పై రెండు మంది కౌలు రైతులకు ఆళ్లగడ్డ నియోజకవర్గంలో సిలి సిరివెల్ల వేదికగా కౌలు రైతు భరోసా యాత్ర నిర్వహించి ఒకే రోజు త ఒక కోటి ముప్పై రెండు లక్షలను పంపిణీ చేశారు. చెమటోడ్చి కష్టపడిన తన సొంత రూపాయిని ఖర్చు పెట్టిన ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా ప్రజల సంక్షేమమే ముఖ్యంగా, రైతులు కన్నీరు పెట్టకూడదని తానే స్వయంగా పరామర్శించి మా నందికొట్కూరు నియోజకవర్గానికి ఆరు మండలాల్లో ముప్పై రెండు మంది కౌలు రైతులు, కౌలు రైతులలో కులం లేదు, అన్ని కులాలు ఉంటారు, అన్ని మతాలు ఉంటారు, కులం చూడలేదు, మతం చూడలేదు. ఆయన ఒకటి సేవా రాజకీయాలు చేశాడు. తన ఉన్న తన దగ్గర ఉన్న డబ్బును ఎక్ కష్టపడినటువంటి అంటే చనిపోయినటువంటి రైతులకు తానే స్వయంగా అండగా ఉండి పరామర్శించి ఒక భరోసా ఇచ్చి ఆ కుటుంబాలను ఆదుకున్న విలువలతో సేవా రాజకీయాలు చేసే ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారు.
పార్టీ అందరికీ, నియోజకవర్గం నుంచి వచ్చిన వాళ్ళు పెద్దలకు అందరికీ, ముందున్న జన సైనికులు సైనికులకు నా హృదయపూర్వక నమస్కారాలు.
పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పద్నాలుగు నుండి కూడా పార్టీ పార్టీ పెట్టేసి పది సంవత్సరాలు ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు పడి కూడా రెండు వేల ఇరవై నాలుగులో ఈ ఈ నంద్యాల నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఆయన తీసుకున్న చొరవ, ఆయన తీసుకున్న ఇబ్బంది కష్టాలు కూడా చూసి కూడా చేసేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధపాతాళం తొక్కేసి అధికారంలోకి వచ్చి ఎంతో కష్టపడి పైకి వచ్చేసి అధికారం తీసుకొచ్చి డిప్యూటీ సీఎంగా డిప్యూటీ సీఎంగా పవరు ఉపయోగించి ఇప్పుడు మనందరికీ కూడా ఎంతో మందికి స్ఫూర్తి తీసుకొచ్చి ఆ కష్టాలు తట్టుకొని మన జనసేన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా గట్టిగా పనిచేసి ఇంకొకటికి ఏదైనా కూడా వచ్చినప్పుడు మనమందరం కలిసి కూడా మా అండ కూడా ప్రతి కార్యకర్త కూడా ఉంటుందని నేను భరోసా ఇస్తూ, ఇక్కడ ఎప్పుడైనా కూడా ఏ కష్టాలు వచ్చినా కూడా ఒక ఫోన్ ఫోన్ నెంబర్ ద్వారా కూడా మేము అందరి కూడా ధైర్యం ఇచ్చి పనిచేస్తామనే ఉద్దేశం మాకు మా మా ఆలోచన. దానికి పల్లెల్లో కానీ ఇది టౌన్లో కానీ ఎక్కడ కూడా మనం ఒక ఇది తీసుకొని చేయాలనే ఉద్దేశంతోనే ధైర్యంగా ముందుకు వెళ్ళాలి ప్రతి కార్యకర్త కూడా. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
పెద్దలు, గౌరవనీయులు ఇరిగెల సూర్యనారాయణ రెడ్డి గారికి, మన జున్ను ప్రసాద్ అన్నకి, మన భవనాసు వాసు గారికి, ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నటువంటి మన మారాసు గురుబాబు, మన దండు మురళి గారికి, అదేవిధంగా నందికొట్కూరు రాము గారికి, మన వెంకటేశ్వర జనసేన నాయకులు నంద్యాల జనసేన నాయకులు వెంకటేశ్వర గారికి, మన వీర మహిళ జయంతి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, మన జన సైనికులు, వీర మహిళలు స్వాగతం పలుకుతూ, మన మారాసు గురుబాబు ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఈ సభ ఈరోజు మనం ఈ కార్యక్రమం చేపట్టిన ఉద్దేశం ఏంటంటే, నంద్యాలలో మన పార్టీ జనసేన పార్టీ బలోపేతం అవడమే ముఖ్య ఉద్దేశం. ప్రతి నియోజకవర్గం ముఖ్య ఉద్దేశం జనసేన పార్టీ బలోపేతం నంద్యాలలో బలోపేతంగా ఉండడమే మన ముద్దే. మన మారాసు గురుబాబు వారి ఆధ్వర్యంలో మనందరం ముందుకు నడిచి పార్టీని బలోపేతం చేయాలని చెప్పి, అదేవిధంగా జస్ట్ ఈ మెసేజ్ని మనం ఏదో ఫ్లెక్సీలు వేసుకోవడము, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టుకోవడము, ఇది మాట్లాడుకొని చేసుకుంటే నడవదండి. ఇది ప్రతి కార్యకర్త మన పార్టీ, మన ఇది, మన మన ఇల్లు మనం ఎంత చూసుకుంటామో అదే పార్టీని కూడా ఎవరైతే ఓన్ చేసుకొని ముందుకు నడుస్తామో డెఫినెట్గా ఒక పార్టీ ఒక ఊహించని రీతిలో నెక్స్ట్ లెవెల్లోకి వెళ్ళబోతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వేరే ప్రత్యామ్నాయ పార్టీ ఉందంటే రేపు జన భవిష్యత్తు పార్టీ జనసేన పార్టీనే. ఇది నో డౌట్, వందకి వెయ్యి శాతం ఇది రుజువు ప్రూవ్ కాబోతుంది. వచ్చే ఒక సంవత్సరంలో కూడా ఎన్నో పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. మనందరి ఆశయాలకి లక్ష్యాలు, పవన్ కళ్యాణ్ గారి లక్ష్యాలు, సిద్ధాంతాలు, ఆయన యొక్క అభిరుచుల మేరకు ప్రతి ఇంటికి, గడప గడపకి, ప్రతి గ్రామంలోనూ, ప్రతి మండల వారీగా పోయి మనమంటూ మన ఇది, మన పార్టీ, మన ఇల్లు మనం ఎట్లా చేసుకుంటామో అట్లే పార్టీకి మన వంతు సహాయంగా చేసుకుంటూ ముందుకు పోతే పార్టీ డెఫినెట్గా ఒకరోజు మంచి స్టేజ్కి పోబోతుంది. ఈ పది సంవత్సరాల నుంచి ఉన్న పార్టీ ఒక్క ఎమ్మెల్యే, ఒక నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే కూడా గెలవలేని పరిస్థితిలో ఉన్న పార్టీని పది సంవత్సరాలు ఆయన నిలబెట్టుకొని ఈ రోజు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఇండియా ప్రపంచం అంతా మన సైడ్ తిప్పుకునే పార్టీని ఏకైక పార్టీ జనసేన పార్టీ. దానికి మనందరం చాలా గర్వంగా ఫీల్ అవ్వాలి. ఒక నాయకుడు మన వెనక ఎట్లుండాలంటే, మనం ఫాలో చేస్తున్నామంటే మన నాయకుడు మనం కాలు ఎగరేసుకొని తిరిగేటట్టు ఉండాలి మన నాయకుడు. అటువంటి నాయకుడు మన గర్వపడాలి మన కళ్యాణ్ గారు ఉండడం వల్ల. సో ప్రతి విషయంలో కూడా మనం గ్రూపులు గ్రూపిజం చేసుకుంటూ నువ్వెంత అంటే నేనంత యుగోలకు పోయి, ఈర్ష్యాద్వేషాలకు పోయి, పలానా ప్రాంతీయవాదాలు, కులమతాలకు పోకుండా మనందరం ఒక తాటి మీద వచ్చి ఒకరు మనందరం కలిసికట్టుగా యూనిటీగా చేసుకొని ఒక పెద్ద రేపు కమిటీస్ రాబోయే రోజుల కమిటీలు వస్తున్నాయండి. రెండు మూడు నెలల కమిటీస్ కూడా వస్తున్నాయి. ఆ ఇన్ఛార్జీలు ఎవరో నాయకత్వం, లీడర్షిప్లు అంతా రెడీ చేసుకుంటే వాళ్ళ నాయకత్వంతో ఇష్టం ఉన్నా లేకపోయినా అన్న వన్ టు వన్ కూర్చొని నా ప్రాబ్లం ఇది అని మన పార్టీ పరమున అందరం కూర్చొని మాట్లాడుకొని ఒకరి నాయకత్వాన్ని పనిచేసుకుంటూ ఏదైనా సమస్య వచ్చినా కూడా అందరం కలిసికట్టుగా మంత్రి గారి దగ్గర ఏదైనా ప్రాబ్లం, డ్రైనేజ్ ప్రాబ్లం వచ్చినా, లేకుంటే ఏమన్నా స్త్రీలకు కావాల్సిన టాయిలెట్స్ ప్రాబ్లం ఉన్నా కూడా, మున్సిపల్కి సంబంధించిన ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎవరి పార్టీకి వాళ్ళు విడిపోయి నా కంప్లైంట్లు చేసుకుంటే మంత్రి గారికి కూడా అవతల థర్డ్ పార్టీ వాళ్ళకి కూడా ఏమనిపిస్తుంది, వీళ్ళకి యూనిటీ లేదు, ఏం లేదు, ఒక గ్రూప్ ఒకటి వస్తుంది, ఇంకో గ్రూప్ ఇది వస్తుంది, వాళ్ళు ఈ కంప్లైంట్ చేస్తారంటారు. వాళ్ళ దృష్టిలో కూడా మనం చీప్ చులకన అయిపోతాము. అట్ the same time అధిష్టానం పవన్ కళ్యాణ్ కూడా చాలా చిన్న చూపు, ఆయన చిన్న చూపుగా చూస్తున్నారు కూడా. ఇప్పుడు ఈ విధంగా చేయడం వల్ల మనం చేసే చిన్న చిన్న యువస్ వల్ల పెద్ద పై స్థాయిలో ఆయన కూడా ఒక విధమైన అవమానాలు ఫేస్ చేస్తున్నారు ఆయన. అదే మనందరం కలిసికట్టుగా ఉండి అన్న మాకు ఇది చేయించు, మాకు ఇది చేయించని మంత్రి గారి దగ్గర పోయినా కూడా ఎవరు వీళ్ళంతా చాలా యూనిటీగా ఉన్నారు, బాగా చేయాలని చెప్పేసి ఆయన కూడా ముందుకు వస్తాడు. మనకి మర్యాద ఉంటుంది, మన పార్టీ కూడా మంచి మంచి మర్యాద రెస్పెక్ట్ ఇస్తారు. సో ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మనం ఎన్ని పైగా పాలిష్డ్గా మాట్లాడినా చేసినా కూడా everything depth in depth ground reality మొత్తం ఆయనకి ప్రతిరోజు పిన్ టు పిన్ మొత్తం సబ్జెక్ట్ ప్రధాన పార్టీ ప్రధాన కారణంలో తెలుస్తున్నాయండి అంతా. సో అందుకని చెప్పి మనందరం భేషజాలలో పోకుండా కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా కలిసికట్టుగా ఒకరి నాయకత్వంలో కమిటీస్ వేసిన తర్వాత వాళ్ళ ఆధ్వర్యంలో పెద్ద అయినా చిన్న అయినా గౌరవించుకొని పార్టీని బలోపేతం చేసుకొని ముందుకు పోతే మనకి తిరుగు ఉండదండి. ఇది దీంట్లో నో డౌట్. కళ్యాణ్ గారిని ఎన్నో రకాలుగా ఎంత బాధ పెట్టి ఎన్ని చేశారో అని మనకందరికీ తెలుసు. వ్యక్తిగతంగా ఆయన ఎంత హింస పెట్టారో కమర్షియల్గా ఈ రోజు మొన్న మొన్నటి వరకు కూడా యాభై కోట్ల వరకు వడ్డీ కట్టుకుంటూనే వచ్చారండి ఆయన. అంత లగ్జరీ లైఫ్ వదిలేసేసి ఈరోజు రాజకీయాలకు వచ్చి ఎన్నో మాటలు అంటూ ఇంట్లో వాళ్ళ పర్సనల్ ఫ్యామిలీస్ మా లేడీస్ మాట్లాడుతూ అంత భరించి చేసింది ఓన్లీ because of రాష్ట్రం కోసం, ప్రజల కోసం. దాన్ని కూడా నిలబెట్టుకొని మనం భేషజాలను పోకుండా ఆయన స్ఫూర్తితోటి మన వంతు కృషిగా మనం ఏదో ఒకటి సాధించి ఆయన ఉన్నత స్థాయిలో చూడాలని చెప్పి కోరుకుంటూ, ఊరిని కోరుకుంటే సరిపోదు, మనం కూడా గ్రౌండ్ రియాలిటీ చేయాలి. మనం ఏదో ఒకటి నిజాయితీగా చేయండి, ఫలితం గురించి ఆలోచించొద్దు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఒకటే చెప్పారు, do your duty అన్నాడు. ఫలితం గురించి ఆలోచించద్దు. పదవులు ఆటోమేటిక్ ఎత్తుకుంటే మన దగ్గరికి వచ్చేస్తాయి. మీరు కానీ కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉంటే, నీతి నిజాయితీగా చేస్తే ఏదైనా పని చేయండి. కష్టపడి ఒక యూనిటీగా కష్టపడి చేస్తే డెఫినెట్గా ఫలితం దక్కుతుంది. సో ఈ విధంగా నేను ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, గురుబాబు గారు చాలా చదువుకున్న వ్యక్తి, ఆయన కూడా ఈ నగర నంద్యాల అన్న పట్టణ యువ నాయకులు, ఆయన కూడా కొంచెం సపోర్ట్గా అందరం కలిసి చేసుకుంటే మనకు కూడా కొంచెం మంచి మోరల్ సపోర్ట్ ఉంటుంది. పైనుంచి కూడా ఆయనకి అండాలని ఉండాలని ఆశిస్తున్నాను. అట్ the same time మీరందరూ కలిసికట్టుగా మరొక్కసారి నా విన్నపము, అందరూ ఒక యూనిట్ యూనిట్గా కలిసి కలిసికట్టుగా పనిచేస్తే పార్టీ చాలా బలోపేతంగా ఉంటుంది. అందరి దృష్టిలో గౌరవంగా కూడా ఉంటాం మనం. ఈరోజు ఎన్ని మనం చులకనగా మాట్లాడుతున్నారో, ఎంత ఇన్సల్టింగ్గా చేస్తున్నారో మనం అందరం చూస్తూనే ఉన్నాం, వింటూనే ఉన్నాం. కానీ దాన్ని మనం దృష్టిలో పెట్టుకొని అటువంటి చెడ్డ పేరు, అపకీర్తి ఇవన్నీ పార్టీకి కానీ కళ్యాణ్ అధ్యక్షులకు కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారికి కానీ తేవద్దు నా మనవి. దయచేసి అందరం కలిసికట్టుగా ముందుకెళ్దాం. పార్టీని ఒక ఉన్నత స్థాయిలో చూస్తాం. కళ్యాణ్ గారిని ఒక ఉన్నత పదవిలో చూడాలని మన ఆకాంక్ష. సో ఇవన్నీ మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇవన్నీ మీరు ఆచరిస్తారని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మన మహారాజు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.